హలో అండి, అందరికీ నమస్కారం. నేను చేపల కర్రీ చేయబోతున్నాను. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్స్ ఏంటి? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు మా Sunday special fish curry, fish fry, chicken fry, rasam, white rice. ఇలాగా నీళ్లు కొద్దిగా స్టవ్ మీద గిన్నెలో మరగబెట్టుకొని కడిగి పెట్టుకున్నటువంటి చింతపండులో ఈ వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇలా పోసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నె స్టవ్ మీద పెట్టి స్టవ్ ఫుల్గా పెట్టుకొని గిన్నెలో నీళ్ళు మొత్తం ఇంకిపోయిన తర్వాత మనకి కర్రీకి, చేపల కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కనుక చేపల కర్రీకి సరిపడగా ఆయిల్ పోసుకోవాలి. నేను ఆల్రెడీ ఆనియన్స్ వేయించిన ఆయిల్ పక్కన పెట్టుకున్నాను. ఇది వేస్ట్ చేయకుండా ఈ చేపల కర్రీలో చాలా బాగుంటుంది కాబట్టి ఆనియన్స్ వేయించిన ఆయిల్ సరిపడగా ఆయిల్ పోసుకొని చేపల కూరకు చాలా కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఒక 200 గ్రామ్స్ వరకు. ఈ ఆయిల్ కాగిన తర్వాత కాగనివ్వాలి ఆయిల్ని. ఈ చేపల కూరకి కరివేపాకు, కట్ చేసినటువంటి ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు, టమోటా సరిపడగా కట్ చేసుకోవాలి. చేప ఎంతైతే వెయిట్ ఉందో దానికి తగినంత ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి. అలా పచ్చిమిర్చి నిలువుగా చీరుకోవాలి చేపల కూరకి ఎప్పుడూను. అలాగే టమోటా కూడా నిలువుగా చీరుకోవాలి. ఇలాగా ఉల్లిపాయ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ కాగిన తర్వాత ముందుగా మనం సగం ఉల్లిపాయలను వేయాలి. సగం ఉల్లిపాయలు వేసి బాగా దోరగా వేయించాలి. వీటిని దోరగా వేగితే కనుక కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. దోరగా వేగిన ఉల్లిపాయలు ఫ్లేవర్ దిగి ఉల్లిపాయలు వేగుతుండగా తొందరగా వేగడానికి నేను చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా వేగుతాయి. దోరగా రావాలి, బాగా కలుపుకోవాలి. ఇలాగా వేగుతున్నాయి చూడండి, ఇలా బ్రౌన్ కలర్ రావాలి ఇవి. బ్రౌనిష్ రావాలి. ఒక నిమిషం మూత పెట్టుకోవాలి, తొందరగా వేగుతాయి. కలుపుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. కొంచెం బ్రౌన్ రాగానే మనం మిగిలినటువంటి సగం ఉల్లిపాయ ముక్కలను కూడా వేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగింది ఫ్లేవర్కి, టేస్ట్కి, చేపల కర్రీకి. ఆ మిగతా సగం ముక్కలు గ్రేవీకి. ఇంకొకసారి మూత పెట్టుకుందాం, తొందరగా వేగుతాయి.
ఒకసారి చూద్దాము ఆనియన్స్ వేగినాయేమో. కొంచెం బ్రౌన్ కావాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది ఆనియన్ వేగుతుంటే. ఈ ఫ్లేవర్ అంతా కూడా చేపల కర్రీకి చాలా టేస్ట్ని ఇస్తుంది. పులుసు కింద కొంచెం దగ్గరగా పులుసు కింద పెట్టుకోవాలి కర్రీ. మరి నీరు నీరు పులుసుగా ఉంటే బాగోదు చేపల కర్రీ ఎప్పుడు. కొద్దిగా బ్రౌనిష్ అవుతున్నాయి, ఇంకా ఇంకా కొంచెం అవ్వాలి. కొంచెం చూసారా, ఇది ఆల్రెడీ బ్రౌనిష్ అయిపోయింది, సరిపోతుంది ఇలాగా. మిగిలిన మంచి స్మెల్ వస్తుంది బ్రౌన్గా వేగి. చూసారా ఎలాగా బ్రౌనిష్ అయ్యింది. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా మెంతులు వేసుకోవాలి ఇందులోను. మెంతులు వేసుకుని కలుపుకుని వెంటనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుని కలుపుకోవాలి. అలాగే టమోటాలు పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అలా మగ్గుతూ ఉంటే తొందరగా కుక్ అవుతుంది.
చూద్దాం రండి ఒకసారి. చూసారా, ఇలా మగ్గినవి. మగ్గిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసి బాగా కలపాలి. కలుపుకుని ఇప్పుడు దీనిలో సరిపడగా కారం, ఆల్రెడీ చేప ముక్కల్లో కారం కలిపి పెట్టుకున్నాము. కొంచెం గ్రేవీకి సరిపడగా కారం వేయాలి ఇందులో. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో వేసుకుని కలపవచ్చు. కలిపిన తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి కడిగి చింతపండు కడిగి నానబెట్టుకున్నటువంటి వేడి నీళ్ళతో పులుసు పోయాలి. పులుసు వేసుకుని పులుసుని బాగా పిసికి చింతపండు రసం అంతా తీసి వేయాలి. ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్క ములిగే వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇలా పోసుకోవాలి నీళ్ళు. నీళ్ళు పోసుకున్న దానిలో ఒక 4-5 బిర్యానీ ఆకులు, కొద్దిగా మిరియాలు వేసుకుని ఇది తెరిలే వరకు, మరిగే వరకు, కొంచెం తెరిలే వరకు మూత పెట్టాలి. ఒకసారి చూద్దాం రండి. చూసారా ఇది ఎలా తెరిలిందో? ఇలా పొంగాలి. ఇలా పొంగిన తర్వాత మరి కొంత కారం వేసుకోవాలి. చేపల కూర కాబట్టి నీసు వాసన రాకుండా ఉంటుంది. కొంచెం కారం వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి పులుసులోకి సాల్ట్ కొంచెం తక్కువ అయింది. పులుసుకి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ పులుసు వరకే వేసుకోవాలి సాల్ట్, ఎందుకంటే చేపలు ఆల్రెడీ సాల్ట్ కలుపుతాం కాబట్టి చూసి వేసుకోవాలి. తక్కువ అయితే వేసుకోగలం, ఎక్కువైందంటే కర్రీ తినలేము. కొంచెం చూసుకుని జాగ్రత్తగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా తరులుతూ ఉంది కాబట్టి ఈ మరుగుతున్న ఈ పులుసులో ఈ చేపలు, అల్లం వెల్లిపాయ పేస్టు, సాల్ట్, కారం, పసుపు కలిపి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఇవి ఈ చేప ముక్కల్లో ఈ పులుసులో వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని తరుగుతున్నటువంటి పులుసులో వేసేసుకోవాలి చేపలు. నీళ్ళు ఒకవేళ తక్కువైతే కనుక కొద్దిగా వేసుకోవచ్చు. చేప ముక్కలు అనేవి ఖచ్చితంగా ములగాలి. ఇలా సర్దుకోవాలి చేప ముక్కలు. చేప ముక్క చాలా తొందరగా ఉడుకుతుంది కనుక నీళ్ళు కొంచెం గోరువెచ్చగా అయినాయి, అందుకే చేయి పెట్టి వేస్తున్నాను నేను. ఇలా ములగాలి.
ఈ మసాలా కూడా మొత్తం పులుసులో వేసేసుకోవాలి. పులుసు వేసేసుకోవాలి. ఇంకా ఇది గరిటె పెట్టకూడదు. గరిటె పెట్టకుండా అన్ని ములిగి కనుక ఇంకా మనకు నీళ్ళు అవసరం లేదు ఇందులో. ఈ నీళ్ళతోనే ఒక 5 మినిట్స్ ఉడికించాలి. ఈ విధంగా లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. చేపల కూరకి మసాలా కోసం వెల్లుల్లిపాయలు రెమ్మలు కొని, అలాగే ఎండుకొబ్బరి, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, ఒక ఎండుమిర్చి. ఎండుమిర్చి ఈ గింజల ఫ్లేవరు బాగుంటుంది కర్రీకి. మొత్తం కలిపి మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని కర్రీ లాస్ట్లో అయిపో వస్తుంది అనగా అప్పుడు ఈ మసాలా పొడిని వేయాలి. మనం ఇందులో ఈ కర్రీలో ఇప్పటివరకు ఎలాంటి మసాలాలు వేయలేదు, ఓన్లీ అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ తప్ప. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం ఈ మసాలాలు. చూసారా, ఈ కర్రీ ఉడుకుతూ ఉంది. దీన్ని గరిటె అస్సలు పెట్టకూడదు. ఇలా కేవలం ఇలా మాత్రమే క్లాత్ గట్టిగా పట్టుకొని గిన్నెని ఇలా మాత్రమే అనాలి. గరిటె అసలు పెట్టకూడదు. మరి కొంత దగ్గర అయ్యేదాకా మనం వెయిట్ చేద్దాం. కర్రీ చూసారా ఉడికిపోయింది. ఇప్పుడు ఎలా అనుకుంటూ జస్ట్ ఒక పీస్ కూడా వేయలేదు. ఇలా అనుకుంటూ గరిటె అంచు పెట్టుకుని చివర్లో జస్ట్ ఇలా నెమ్మదిగా అనండి. అన్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలా పొడిని ఇందులో వేసి ఇలా ఈ మసాలా పొడిని ఇందులో వేసేయాలి చేపల కూరలో వేసేసి ఇది ఇలాగ కూర అంతా కలిసే విధంగా పై పైన ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచి దించేసేయడం. ఇప్పుడు కర్రీ చూద్దాము. చేపల కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది. ఇలాగ ఆయిల్ పైకి వచ్చేసింది కాబట్టి కర్రీ కుక్ అయిపోయింది పూర్తిగా. ఇంకా దీన్ని ఇలాగా ఈ చిక్క ఇలాంటి కొద్ది దగ్గర గ్రేవీతో ఇలాగా కలుపుకుంటే చాలు. ఇలా అంత గ్రేవీ ఉంటే సరిపోతుంది. ఈ కర్రీ చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, బిర్యానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.